Welcome to N V nine News. ఈ నెల ఏడున వాల్మీకి రాష్ట్ర పండుగను జయప్రదం చేయాలని వాల్మీకి సంఘం జిల్లా నాయకులు మహేష్ నాయుడు, కృష్ణుడు, రామాంజనేయులు తెలిపారు. మీడియాతో మాట్లాడుతూ కర్నూలు ధర్నా చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు వాల్మీకి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వాల్మీకి వేడుకలు కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. వాల్మీకి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని సీఎం చంద్రబాబు జీవో విడుదల చేయడం ఆనందంగా ఉందన్నారు. వాల్మీకి రాష్ట్ర పండుగను కర్నూలులో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం వాల్మీకులకు పెద్దపీట వేసేందుకు చర్యలు చేపట్టిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సోదరులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష పైన అయింది మేడం మీరు చూపించిన.
టూ ల్యాక్స్ వేసుకోవచ్చు.
వీళ్ళు చెప్పేది ఏంటంటే స్టేజ్ ఎట్లా చేయాలనేది కూడా మీరు చాలా
మనకి అంత అవసరం ఏం లేదు. మేడం, మీరు ఆ డెకరేషన్స్ అవి కూడా మీరు ఎంత ఎంత చేసినారో చెప్తే ఇంకా తక్కువ కూడా చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడేసి చేసేద్దాం. తర్వాత మేడం
ఒక మోడల్ ఏదైనా చెప్తే దాన్ని బట్టి
మామూలుగా ఫ్లాగ్ ఉంటుంది కదా, ఆ ఫ్లాగ్ పైన
ఫ్లాగ్ ఉంటుంది. అవే స్మాల్గా సైజు.
ఫ్లాగ్ సైజ్ ఉంది, ఫ్లాగ్లే రెండు ఫ్లాగ్లు పోల్స్ కడతాం మేడం.
అదే సార్, మనం కిందకి పెడతాం కదా ఆ ఫ్లాగ్స్.
అవును, అదే
నిన్న జరిగినది
బ్యాడ్జెస్ అవసరం ఉందా? బ్యాడ్జెస్ అవసరం ఉందా?
ఇది పెద్దవి కదా సార్, కొంచెం
మేడం.
పెద్ద కానీ చిన్న సైజ్ అయినా
చిన్న సైజ్ మేడం వస్తుంది, అదే సైజు నేను చూపిస్తున్నాను. ఈ సైజు ప్రకారం మొత్తము జిల్లా మొత్తము ఇది మన కర్నూలు కర్నూలు అంతా ఇది బ్యానర్లు ఉండాలి, ఇది ఫ్లెక్సీలు కట్టేయాలి.
సిటీలో కట్టేయాలి మేడం. పండగ రావాలంటే ఖచ్చితంగా జెండాలు అయితే
ఆ, మాకు గవర్నమెంట్ లెవెల్లో పోతుంది మేడం ఇది.
అంటే యాజ్ ఏ ఎంప్లాయీగా అవన్నీ అంటే చేయొచ్చో లేదో నాకు.
నిన్న జరిగింది ఎక్కడైనా ఎండోర్ ఏమి జరగలే.
దానికి అబ్జెక్షన్ ఏం లేదు.
తర్వాత జెండాలు బ్యానర్లు జెండాలు
ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొన్నారు మేడం అక్కడ రాయలసీమ స్టేట్.
మేడం, స్టేట్ స్టేట్ ఫంక్షన్లో మేడం, అనంతపురం రాయలసీమలో జిల్లాలో ఉన్న ఎనిమిది మంది ఎంపీలు వచ్చారు, టోటల్ ఎమ్మెల్యేలు వచ్చారు అనంతపురం జిల్లాలో. పదివేల పబ్లిసిటీకి
బయట ఎక్కడ అనేది వెన్యూ ఇవన్నీ కలెక్టర్ మేడం గారు పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఎక్కడ మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడి ఎక్కడ పెట్టాలో
టైం లేదు మేడం, మీరు ఇప్పుడు డిసైడ్ చేయాలి ఆర్పీలో
మేడం మీరు
మీరేమి అనుకుంటున్నారో ఏం కావాలో ఒక నాకు రాసి ఇచ్చేసేయండి.
నంబర్ వన్ మేడం జెండాలు
దాన్ని బట్టి నేను నోట్ చేస్తాను.
ఒకటి రాయండి,
రాసుకోండి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
పేపర్ తీసుకొని.
రాసుకోండి.
మీరే వాళ్ళు మీరు.
తారీఖున రాష్ట్ర వ్యాప్త వాల్మీకి జయంతి పండుగను కర్నూలులో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జయంతి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకులు వాల్మీకి బంధువులు పాల్గొంటున్నారు. అదేవిధంగా
ప్రభుత్వానికి చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొనే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాల్మీకి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర వాల్మీకి సోదరులతో పాటు హిందువులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వాల్మీకి పండగ మహోత్సవాన్ని పురస్కరించుకొని కర్నూలు నగరంలో సునైనా ఆడిటోరియంలో జరిగే ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి వాల్మీకి సోదరుని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాల్మీకి విగ్రహ ప్రతిష్ట వాల్మీకి సర్కిల్ నుంచి ప్రారంభమై ర్యాలీ కలెక్టరేట్ వరకు కొనసాగుతుంది. కలెక్టరేట్లో సునైనా ఆడిటోరియంలో పండగ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఏడవ తారీఖు ఏడవ తారీఖు వాల్మీకి జయంతి సందర్భంగా ముఖ్యంగా గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత బీజేపీ తరఫున మేడం ఆయన అధ్యక్షుడు మాధవ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మాకు ఈ పండగ జరుగుతుంది ఏడవ తారీఖు. కాబట్టి ఈ పండగ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే వాల్మీకులు ఎక్కడి నుండి వచ్చినారు, ఏం కథ. మేము దాదాపు ఎస్టీ హోదా నుంచే అంతటా ఎస్టీ ఉంది. మా ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు ఐదు జిల్లాల్లో ఎస్టీ ఉంది. మిగతా ఎనిమిది జిల్లాలు కూడా ఎస్టీ కావాలని కోరుకుంటున్నాము. ప్రధానమంత్రి గారు కూడా ఆ విషయంలో మాకు హామీ ఇచ్చినారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినారు, మాధవ్ గారు కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి రేపు పదహారవ తారీఖు మాకు అందరూ ఇప్పుడు ప్రధానమంత్రి వస్తున్నారు కాబట్టి ఎస్టీ అవుతుందని మాకు ఆశాభావం ఉంది. ఇప్పుడు ఏడవ తారీఖు ఉన్న జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తము వాల్మీకులందరూ మన జిల్లాల జిల్లా వైజు ఉన్నటువంటి వాల్మీకులు కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్న వాల్మీకులందరూ ఈ సభకు అందరూ హాజరై దిగ్విజయంగా దీన్ని జరిపించాలని అందరి సమక్షంలో అందరికీ దిగ్విజయంగా జరుగుతుందని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జై వాల్మీకి, జై జై వాల్మీకి. నా పేరు బేదం కృష్ణరెడ్డి, జిల్లా జేఏసీ, తర్వాత జిల్లా ఉపాధ్యక్షుడు టీడీపీ కూడా.
ఈరోజు వాల్మీకి జయంతి జరపడం కోసము వాల్మీకులు మేధావులంతా కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వాల్మీకి జయంతి ప్రతి సంవత్సరము జిల్లా వారీగా జరిగేది. మరి ఇప్పుడు స్టేటు మాకు కర్నూలు జిల్లాలో జరపాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వము గుర్తించింది. మరి ఇది మన టైంలో ఒకటో తారీఖు మాత్రమే జీవో పాస్ అయింది, రెండో తారీఖు పండగ. మరి మరుసటి రోజు ఎక్కువ కమ్యూనికేషన్ అనేది కూడా మా గ్రామాల్లో తక్కువ సమయం ఉంది. మరి తక్కువ సమయంలోనే కర్నూలులో అర్బన్లో ఉన్నటువంటి వాల్మీకులు, మరి రూరల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాల్మీకులు అందరూ కూడా దీన్ని పార్టీలకు అతీతంగా ఏదైతే మనం వాల్మీకి జయంతి రేపు ఏడో తారీఖు జరుపుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఏదైతే మన గౌరీగోపాల్ ఎదురుగా మన వాల్మీ వాల్మీకి సర్కిల్ అనేటువంటిది వాల్మీకి విగ్రహాన్ని మనం అక్కడ పెట్టుకోవడం జరిగింది. మరి అక్కడ వాల్మీకి విగ్రహం నుండి మరి భారీ ర్యాలీగా మనం కర్నూలులో కలెక్టర్ ఆఫీసులో సునయన సునయన ఆడిటోరియంకి రావాల్సింది ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాల్మీకులు చిన్న పెద్ద మహిళలు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ జయంతిని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క వాల్మీకి కుటుంబ సభ్యులందరినీ మరి కోరుతున్నాం.